మూడు నాలుగు రోజుల కిందట తిరుపతిలో తొక్కిసలాట జరిగింది టికెట్ల కోసం. తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోయారు. ఇప్పుడు చాలా మంది హాస్పిటల్లో ఉన్నారు. అంటే ఇప్పుడు వైకుంఠ ఏకాదశికి తిరుపతికే వెళ్ళి ఇట్లా అంటే ఇప్పుడు ఇందులో బాధ్యులను కూడా ఎవరిని బాధ్యులను చేయాలని చెప్పి అధికారులనే సస్పెండ్ చేసే పనిలో ఉన్నట్టు అధికారులను వారి మీద చర్యలు తీసుకోవడం అని.
ఇప్పుడు తొక్కిసలాటలో చనిపోతే వెంటనే అరెస్ట్ చేయాలిగా, వెంటనే కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి, కోర్టులో సబ్మిట్ చేయాలి, జైల్లో పెట్టాలి, బయటికి రావాలి, అంతే కదా. మరి ఇంకా చేయలేదే, ఎక్కడా కదలకుండా నుంచున్నాడుగా తిరుమల బాలాజీ.
అంతే.
తిరుమల బాలాజీని తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపల పెట్టాలిగా, ఆయన కోసం వచ్చిన తొక్కిసలాటే కదా నాన్న. ఇప్పుడు నువ్వు అన్నావు పుష్ప సినిమా అప్పుడు తొక్కిసలాట జరిగి ఒక ప్రాణం పోయింది కదా, ఎవరి కోసం?
అల్లు అర్జున్
హీరో కోసం. మరి ఇప్పుడు తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఎవరి కోసం?
దేవుడు.
బాలాజీ కోసం. తీసుకురావాలిగా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే కాలచక్రంలో దైనందిన జీవితంలో ఒక్కరి మీద ఒకరు అపవాదులు వేసుకోవడం అనేది మన సాంప్రదాయం, అది జరుగుతూనే ఉంటుంది. ఇక తిరుమలకు వస్తే భక్తులే బా బాధ్యులు నాన్న, ఎవ్వరూ కాదు. ఇప్పుడు తిరుమల బాలాజీ అనబడేటటువంటి రూపం, ఆ బాలాజీ ఆ టీటీడీ వాడు నిర్మించిన అనేకమైన ఉన్నాయిగా, అనేక చోట్ల ఉన్నాయిగా, చక్కగా వెళ్ళొచ్చుగా. ఏమంత కొంపలు ముంటుకు ముంచుకుపోతున్నాయని అక్కడికే వెళ్ళాలి? అక్కడ చూస్తేనే బాలాజీయా, ఇంకెక్కడ లేడా?
హైదరాబాద్లో కూడా టెంపుల్స్ ఉన్నాయి, చాలా మంది చెప్తున్నారు టీటీడీ టెంపుల్స్ ఉన్నాయి.
ఎక్కడ లేడా? అక్కడికే వెళ్ళాలా? అరే రామచంద్ర, ఈ పోలీస్ యంత్రాంగం కానీ, రెవెన్యూ కానీ, ఎక్సైజ్ కానీ, మున్సిపల్ కానీ, ఎండోమెంట్ కానీ, టీటీడీ కానీ వీళ్ళంతా కలిస్తే అనుకుందాం ఓ ముప్పై నలభై వేల మంది, కానీ భక్తులు అక్కడ లక్షల్లో ఉంటారు. ఎంతమందిని కంట్రోల్ చేస్తారు? అసలు భక్తులకు ఉండాలి బుద్ధి జ్ఞానం. అరే ఈ రకంగా ఉంది, మనం అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకోకూడదు, మనమే ఒక క్రమశిక్షణ పాటిద్దాం, పోలీసు వారికి సహకరిద్దాం, వాళ్ళెవరు టీటీడీ వాళ్ళకి సహకరిద్దాం, వాలంటీర్లకు సహకరిద్దాం అని ఆలోచన ఎంతమందికి ఉంది?
టీటీడీ
ఆలోచించాలి కదా నాన్న, వాళ్ళ పెళ్ళాం బిడ్డలే కదా.
ఇప్పుడు ఇందులో ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లా వైకుంఠ ద్వారం టికెట్లకు సంబంధించి వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారానికి సంబంధించి తొక్కిసలాట జరగలేదు. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ కూడా వచ్చింది, టీటీడీ టికెట్లు, సుప్రభాత సేవకు. మరి వీటికి ఎందుకు ఆన్లైన్ సిస్టమ్ని ఎంకరేజ్ చేయకూడదు?
తప్పకుండా చేయొచ్చు. నేను మొన్న కూడా ఇదే అన్నా, వైకుంఠ ద్వార దర్శనానికి ఇన్ని టికెట్లు రిలీజ్ చేస్తున్నాం, ఆ టైంలో ఈ టికెట్లే రిలీజ్ చేస్తాం కాబట్టి సుదర్శనము, శ్రీవారి సేవలు, కళ్యాణము, ఆర్జిత సేవలు ఉండవు అని చెప్పి కేవలం వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ మాత్రమే పెట్టుంటే ఈ రకమైన ఇది ఉండేది కాదు. కానీ దానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకున్నారు, దానికి సంబంధించినవి తీసుకున్నారు కాబట్టి అది ఇంప్లిమెంట్ అయ్యే విధానంలో తేడా వచ్చింది. అయినా నేను ఒకటి అడుగుతాను, భక్తులందరూ కలిసి ఒకేసారి మూకుమ్మడిగా మీద పడి ఆ విధానంలో అక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం వారి పరిస్థితి ఏంటి? ఎవరికి వాళ్ళు పోలీసు వైఫల్యం, పోలీసు వైఫల్యం, పోలీసు వైఫల్యం, అందరూ వాళ్ళ మీదే తోసేస్తారా?
ఇంకెవరు లేరా? భక్తుల వైఫల్యం అది అక్కడ.
తిరుపతి దర్శనానికి వచ్చేసరికి పోలీసుల వైఫల్యం, పుష్ప టూ సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు వచ్చేసరికి అల్లు అర్జున్ వైఫల్యం.
అదే కదా నాన్న చెప్పింది, అదే కదా చెప్పింది.
రెండు ఎట్లా చూడాలి ఇవి? ఇక్కడేమో పోలీసులు తక్కువ మంది ఉన్నారు, పోలీసులు తప్పేం లేదు, పోలీసులు చెప్పినా అల్లు అర్జున్ వినలేదు అని చెప్పి ఇది. అక్కడేమో డైరెక్ట్గా పోలీసులే వైఫల్యం అని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ కూడా పోలీసులు ఏం చేస్తున్నారు, కంట్రోల్ లేదని.
నేను అదే అంటున్నాను నాన్న, ఏ ప్రతి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఈ ఈ ఘటనకి సీఎం చంద్రబాబు కాదు కారణం, డిప్యూటీ సీఎం కళ్యాణ్ బాబు కాదు కారణం, టీటీడీ చైర్మన్ నాయుడు గారు కాదు కారణం, భక్తులే కారణం, పోలీసులు కూడా కాదు. పోలీసులు ఎలా అంటాం మనం? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎంతకని చేస్తారు? ఇప్పుడు వచ్చే భక్తులు పోలీసులకి పోలీసులు లైన్లో నుంచోండి, లైన్లో నుంచోండి అని అరుస్తూనే ఉంటారు, టీటీడీ అరుస్తూనే ఉంటారు, అందరూ అరుస్తూనే ఉంటారు. ఎంతమంది వింటారు? ఎవరిదికో నీరసమో ఏదో వస్తే వాళ్ళని తీసుకొచ్చి జాగ్రత్త పరిచే క్రమంలో ఆ గేట్ ఏదో ఓపెన్ చేస్తే అందరూ తోసుకుంటూ వచ్చారట. నాకు తెలిసిన విషయం.
అవును, గేట్ తెరిచి ఉంది.
ఎంతవరకు ధర్మం అంటే పోలీసులు ఆ టీటీడీ సిబ్బంది ఆవిడ్ని కాపాడదామనుకోవడం వీళ్ళు చేసిన పొరపాట వీళ్ళు చేసిన పొరపాట. భక్తజన సందోహం వచ్చింది, జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకున్నారు, క్యూ లైన్లు కట్టారు, అన్నీ చేశారు. మీరేం చేశారు? అందరూ పోలీసుల వైఫల్యం అని అంటున్నారు. ఇది ధర్మం కాదు, అస్సలు ధర్మం కాదు.